నంద్యాల అశ్విని డయాగ్నోస్టిక్ సర్వీసెస్ ఆధ్వర్యంలో శ్రీరామనవమి పండుగ వేడుకలు. వడపప్పు బెల్లం పానకం ప్రజలకు పంపిణీ. Doctor Ashwini Kumar. Nandyal Ashwini diagnostic services ఆధ్వర్యంలో శ్రీరామనవమి పండుగ సందర్భంగా వడపప్పు బెల్లం పానకం ప్రజలకు పంపిణీ చేసిన డాక్టర్ అశ్విన్ కుమార్, డాక్టర్ సునీత. స్థానిక నంద్యాల పట్టణంలోని అశ్విని డయాగ్నోస్టిక్ సర్వీసెస్ డాక్టర్ అశ్విని కుమార్ గత 10 సంవత్సరాల నుంచి శ్రీరామనవమి పండుగ రోజున స్వామివారికి ప్రత్యేక పూజలు నిర్వహించే భక్తులకు, ప్రజలకు వడపప్పు బెల్లం పానకం పంపిణీ చేశారు. ఈ సందర్భంగా డాక్టర్ అశ్విన్ కుమార్ మాట్లాడుతూ గత 10 సంవత్సరాల నుంచి శ్రీరామనవమి పండుగ రోజున వడపప్పు పానకము పంపిణీ చేయడం జరుగుతుందని, ప్రతి ఒక్కరూ ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని, ఎవరికి ఏం అవసరం అందించడం జరుగుతుందని, అలాగే రాబోయే రోజుల్లో మరిన్ని సేవా కార్యక్రమం చేస్తామని తెలిపారు. అదేవిధంగా 33వ వార్డు ఇన్ఛార్జి జోసెఫ్ మాట్లాడుతూ డాక్టర్ అశ్విని కుమార్ ప్రజలకు సహాయ సహకారాలు అందించడమే కాకుండా శ్రీరామనవమి పండుగ రోజున ప్రజలకు వడపప్పు పానకం పంపిణీ చేయడం జరుగుతుందని, అదేవిధంగా పొన్నాపురం దేవాలయానికి స్వాములకు తన వంతు సహాయ సహకారాలు అందించడం జరుగుతుందని, డాక్టర్ అశ్విని కుమార్కి దేవుని ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని తెలిపారు.
అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు. మేము ఈ పానక పప్పు పంపకం అనేది గత 10 సంవత్సరాల పైన అయింది చేస్తున్నాము. ఎందుకంటే శ్రీరాముడు ఒక ఆదర్శ పురుషుడు. ఆ పురుషుడు యొక్క గుణగణాలను మనం కూడా అలవర్చుకోవాలని ఒక గుర్తు పెట్టుకోవడానికి ఒక పండగలాగా ఒక పర్వదినం చేసుకుంటున్నాము. దేవుడే కాదు, మానవులకు ఒక ఆదర్శ ప్రాయంగా ఉన్నాడు కాబట్టి ఆయన అడుగుజాడల్లో మనం నడిచి సమాజాన్ని, సమాజాన్ని నిర్మిద్దామని కోరుకుంటూ మేము ఇది ప్రతినిత్యం చేస్తున్నాము. పానకము వడపప్పు పంపిణీ చేస్తున్నాము.
ఈరోజు నంద్యాల పట్టణ ప్రజలందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు అశ్విని డయాగ్నోస్టిక్ సర్వీసెస్ సందర్భంగా తెలియజేస్తున్నాము. ఈ యొక్క అశ్విని డయాగ్నోస్టిక్ సర్వీసెస్ అధినేత డాక్టర్ ఎల్ అశ్విని కుమార్ సార్ గారు గత 15 సంవత్సరాలుగా ప్రతి సంవత్సరం శ్రీరామనవమి పండుగను భక్తి శ్రద్ధలతో పాటిస్తూ ఈ యొక్క బెల్లం పానకము అందిస్తూ, ఇంకా ఇదే కాకుండా అనేక ప్రజా కార్యక్రమాలను చేపడుతున్నారు. మరియు రామాలయంలో అనేక ప్రోగ్రామ్స్ కూడా సార్ గారు కండక్ట్ చేశారు. ఈ యొక్క అశ్విని కుమార్ సార్ గారు వారి కుటుంబ సభ్యులను ఆ భగవంతుడు చల్లగా చూడాలని, మరి నంద్యాల ప్రజలందరికీ ఈ యొక్క పండుగ సందర్భంగా నంద్యాల ప్రజలందరూ ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని అశ్విని డయాగ్నోస్టిక్ సర్వీసెస్ తరఫున కోరుకుంటున్నాం.